హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు తొలి ఏకాదశి అండి. అందరికీ తెలుసండి ఈరోజు తొలి ఏకాదశి అని. నేనేంటంటే ఈరోజు ఇంట్లో పని బయట పని మొత్తం అయితే శుభ్రంగా క్లీన్గా నీట్గా చేసేసానండి. ఇంకా మనం ఏంటంటే ఇంట్లో ఇంట్లో లోపల బండలు బయట మొత్తం చేసేసాను నేను. ఇంకా ఇంట్లో పూజ కూడా అయిపోయిందండి. మనం ఏంటంటే బయట దుర్గమ్మ అని అమ్మవారు ఉందండి, అక్కడ మనకు ఫారెస్ట్లో ఉంది. ఆమె దగ్గరికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు మనము టెంకాయ కొట్టడానికి. చూడండి, మనం మన ఇంట్లో అయితే కొబ్బరికాయ అయితే మన కొట్టాను చూపిస్తారండి. చూడండి, నేనైతే ఉదయాన్నే లేచి చీకట్లో స్నానం చేసి ఇలా అయితే గడపనైతే పూజించుకున్నానండి. నేను ఏంటంటే ఒక పొరపాటు వేసానండి, నిమ్మకాయ కోసి పెట్టినాల్సింది పొరపాటు వేసినాను. నిమ్మకాయ అయితే చెట్టు అయితే ఉంది కానీ ఇంకా పిందెలు ఉన్నాయని నేనైతే పెట్టలేదండి. ఖచ్చితంగా ఇలా పూజించాల కల్లా నిమ్మకాయ అయితే ఖచ్చితంగా పెట్టాలండి. చూడండి, నేనైతే మా ఇంట్లో అయితే టెంకాయ కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. చూడండి చూడండి నేనైతే ఎక్కువ శాతం ఈ స్పూన్ అయితే బాగా కొలుస్తానండి. నాకు ఎందుకంటే ఈ స్పూన్ని కొలచడం అంటే చాలా ఇష్టం. అందుకైతే ఈ స్పూన్ని మేము కొలిసేది నరసింహస్వామిని, ఇక్కడ లక్ష్మీదేవి ఉందండి. నేను కొలిసేది అయితే ఈ దేవుళ్ళనే. చూడండి, మనకైతే ఈ స్పూడు ఎలా ఉన్నాడో అక్కడైతే నేను సెట్ చేసుకున్నానండి. అక్కడ ఈ స్పూన్ని నాకు నచ్చినట్టుగా అయితే పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉన్నాడో పరమేశ్వరుడు. నాకు ఈ స్పూన్ ఈ పూజ అన్నా కానీ ఈ స్పూన్ అన్నా కానీ చాలా ఇష్టం అండి. నేనైతే ఈ స్పూన్ భ భక్తురాలని. చూడండి, పని అయితే మొత్తం అయితే చేసేసానండి. ఇంట్లో పని బయట పని మొత్తం చేసేసాను. నేనైతే ఇప్పుడైతే దుర్గమ్మ గుడి అనేది ఉందండి, అక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా అంటే చాలా ఈ పని అంతా చేసాక నాకైతే చాలా టైం పట్టిందండి. చీకట్లోంచి లేచే ఈ జాంకైతే అయిపోయింది. చూడండి, టైం అయితే ఇప్పుడైతే ఎనిమిదిగా వస్తుందండి. చూడండి, మనం మొత్తానికైతే ఇక్కడికి దుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చామండి. కానీ పూజారమ్మ అయితే ఉదయాన్నే వచ్చి వెళ్ళినట్టుందండి. కొంచెం టైం బారేకల్లా పోయినట్టుందండి. ఇక్కడైతే తాళం వేసే వేసే ఉంది. కానీ ఇక్కడ బయట కొట్టుకొని చాలా మంది వెళ్ళారు. చూడండి, కొబ్బరికాయలు చూడండి, చాలా మంది అంటే చాలా మంది కొట్టుకొని వెళ్ళారు.
పూజారమ్మ లేకపోయిన కల్లా బయటనే కొట్టి వెళ్ళారండి కొబ్బరికాయలు. నేను కూడా అయితే ఇక్కడే కొడతానండి కొబ్బరికాయ అమ్మవారికి. చూడండి, దుర్గమ్మ అంటే ఇక్కడ మనం ఏమనుకున్న కోరికలన్నీ అయితే నెరవేరుతాయటండి ఖచ్చితంగా. ఒక అక్క అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే చెప్పింది, ఇక్కడ దుర్గమ్మ దగ్గర ఏదనుకున్నా కానీ జరుగుతుందంటే ఆమె అనేదే కాదండి, నేను కూడా చాలా అనుకున్నాను, చాలా వరకు అయితే జరిగాయి. కానీ నేనైతే ఇప్పుడైతే తొలేకాశి కాబట్టి అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టడానికి వచ్చాను. చూడండి, ఆకులండి, ఆకులు తెచ్చాను, పూలు తెచ్చాను, కానీ అమ్మవారికి వేయడానికి లేదండి. ఇక్కడైతే లాక్ చేసేసారు. అందుకు కాబట్టి నేనైతే ఇక్కడ పెడుతున్నానండి, రేకులకే పెడుతున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా
ఈ పూలు ఈడ సోలానికి వేయకూడదు, సోలానికి కావాలి పూలు.
శూలానికి వెళ్ళంటావా?
ఉమ్.
చూడండి, మా ఆయన అయితే ఈ పూలు అక్కడైతే వేయొద్దు, శూలానికి శూలానికి వేయని అంటున్నాడు. శూలానికి వేస్తున్నానండి నేనైతే. చూడండి, ఇదైనా కానీ ఆమె శూలమే కదండి. ఇక్కడ ఈ శూలానికి దండ పెట్టుకున్న ఒకటే, ఆమెకు దండ పెట్టుకున్న ఒకటే అని ఇక్కడైతే శూలం అయితే పెట్టేశారు బయట.
పూలు.
చాలా వరకు అంటే ఇక్కడ మనం అనుకున్న కోరికలు ఇక్కడ మన పిల్లలకు ఎవరికన్నా పెళ్ళైన వాళ్ళకి ఉంటారు కదండి, వాళ్ళకి ఇట్లా సంతానం లేకపోయినా సంతానం అందుతుంది. ఇక్కడ ఇక్కడ పూజారమ్మ ఉండింటే మీకు బాగా చెప్పి చెప్పిద్దునండి, కానీ ఇక్కడ పూజారమ్మ అయితే లేదు. ఆమె ఎనీ టైం ఉండేదే, కానీ ఏమో ఈరోజు అయితే తొందరగా వెళ్ళినట్టుందండి. చూడండి, బాగుంది అమ్మవారు ఇక్కడ. ఖచ్చితంగా అండి, పిల్లలు లేని వాళ్ళకైతే ఖచ్చితంగా కన్ఫామ్గా అయితే పిల్లలు అయితే పుడతారండి. అదైతే నమ్మకం అండి నాకు కూడా. ఎందుకంటే మా ఊళ్ళో అయితే చాలా మందికి పిల్లలు లేకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారికి ముడుపు కట్టుకొని వెళ్ళారండి. ముడుపు కట్టుకొని వెళ్ళాక వెళ్ళాక వాళ్ళకైతే ఇంకా నాలుగు నెలలకు మూడు నెలలకైతే వాళ్ళకైతే ప్రెగ్నెంట్ అయితే అందుకుందండి. ఖచ్చితంగా కన్ఫామ్గా అయితే. చూడండి, మొత్తానికైతే మన పూజ అయితే అయిపోయిందండి. నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను దేవునికి.
చూడండి, కొబ్బరికాయ అయితే కట్టేశాను. కానీ ఏంటంటే ఇక్కడ పూజారమ్మ లేక పిల్లకల్లా అది ఏదో ఒక ఫీలింగ్ మాదిరి ఉందండి. కాకపోతే పూజారమ్మ ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. కానీ పూజారమ్మ లేదు కాబట్టి నేనైతే కుట్టుకున్నానండి. చూడండి, మా తప్పు మేము వచ్చిన తర్వాత అయితే మా మరిదిలు కూడా వచ్చారండి ఇక్కడ దుర్గమ్మకి. ఎందుకంటే మేము తొలాకాశి వచ్చేకల్లా కంపల్సరీగా అయితే ఎక్కడైతే అమ్మవారికి వచ్చి కొబ్బరికాయలు అయితే కొట్టుకొని వెళ్తూ ఉంటామండి. చూడండి, ఆడ గుట్లో ఉండేది ఏం స్వామి ఓలేసు
పోతురాజు
పోతురాజు పోతురాజుకు నీకు ఏ శంకు లేదా?
కనుక్కోలేకుండా. పోతురాజు అంటే ఆ దుర్గమ్మ కాడ కూడా ఉంటాడా?
ఆమె కన్నా ఎక్కువ ఉండేది.
No.
పెద్దమ్మ కాడ పెద్దమ్మ కాడ.
పెద్దమ్మ కాడ కాదు ఉండేది. చూడండి, ఇప్పుడైతే చాలా మంది అయితే వచ్చారండి ఇక్కడికి. మేమైతే ఇంటికైతే వెళ్తున్నామండి. చూడండి, చాలా మంది అంటే చాలా మంది, అంటే ఇంకా పది పదకొండు దాకా అయితే వస్తూనే ఉంటారండి ఇక్కడికి అమ్మవారికి దండ పెట్టుకోవాలని, కొబ్బరికాయ కొట్టుకోవాలని. చూడండి, ఈ ఆ కూర్చునే అరుగైతే పట్టదండి, నిండా ఉంటారు. ఒక్కొక్కసారి ఫుల్ ఉంటుందండి. మంగళవారం శుక్రవారం అయితే బాగా చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ.
నేను ఎండి బిల్లు తెస్తున్నట్టు.
అలా చూసిన దిగిన.
చూడండి, నేనైతే ఇప్పుడైతే కూర్చున్నామండి మేము. ఎందుకంటే కొబ్బరికాయ కట్టిన తర్వాత గుడి దగ్గర కొద్దిసేపు అయినా కూర్చోవాలని అంటారు కాబట్టి కూర్చున్నాము. నేను, మా ఆయన, మా కొడుకు సుభాష్ గాడు, నేను, మా ఆయన ముగ్గురం అయితే ఉన్నామండి ఇక్కడే. చూడండి, సుభాష్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నరసింహ బాయ్.
బాయ్ బాయ్
చూడండి,
కాంచిన ముందు నరసింహ ఇప్పుడు చెప్పుగా.
బాయ్
ఆశత
బాయ్.
మొత్తానికైతే దేవుని ప్రసాదం అయితే తింటున్నామండి కళ్ళకద్దుకొని. అడవిలో కాబట్టి ఈగలు కరుస్తున్నాయండి. ఏడ చూసినా ఈగలు నన్నే ఎంటాడుతుంటాయండి. ఊరు బయట కానీ ఊళ్ళో కానీ అడవికి వచ్చినా కానీ ఏడ చూసినా ఈగలు. బా ఈగలు అనేది కరచడం అడవిలోకి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా కరుస్తున్నాయండి ఈగలు.
ఏం గుడిది?
దుర్గమ్మ గుడి అండి, అహోబిలం పోయే రూట్లో దుర్గమ్మ గుడి అహోబిలం పోయే రూట్లో ఉంటుందండి గుడి. ఎందుకంటే మా విలేజ్ కూడా అహోబిలం దగ్గరేనండి ఉండేది. ఈ గుడి అయితే నేను చాలా చిన్నపిల్లప్పటి నుంచి నాకు ఊహ వచ్చిన కానీ చూస్తూనే ఉన్నానండి. ఈ గుడి ఇక్కడే ఉంది ఇక్కడ, ఎందుకంటే పెట్టిన శిల కాదు.
పటాకాయలు టెంకాయలు.
నేనైతే మన యూట్యూబర్స్ బాగుండాలని నేనైతే అమ్మవారికి అయితే వచ్చానండి. తొలాకేసి రోజు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని పోవాలని అయితే వచ్చాను. మా వీడియో మా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటానండి. Okay, bye friends.